Om Sairam. Hi friends, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని అండ్ అందరికీ కూడా బాబా బ్లెస్సింగ్స్ అలాగే అమ్మవారి బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి మీ మనసులో ఉన్న వ్యక్తి ఎవరైతే ఉన్నారో, మీ partner or friend or family members ఎవరైతే ఉన్నారో వాళ్ళు మీ గురించి ఎలా అనుకుంటున్నారంటే, మీరు చూపించిన ప్రేమ వాళ్ళ లైఫ్లో ఇంకెవరూ చూపించలేదు అని వాళ్ళు ఫీల్ అవుతున్నారు ప్రజెంట్. ఎందుకలా అనుకుంటున్నారు? ఎందుకు అలాంటి ఫీలింగ్ వాళ్ళకి వచ్చింది? ఎందుకంటే మీరు అంత ప్రేమ చూపించారు వాళ్ళ లైఫ్లో ప్రజెంటు కానీ పాస్ట్లో కానీ మీరు చూపించినంత ప్రేమ వాళ్ళ లైఫ్లో ఎవరు చూపించలేదు అన్న ఫీలింగ్లో రియలైజ్ అయ్యారు ప్రజెంట్ అయితే. సో దీనికి సంబంధించిన రీడింగ్ అనేది మనం తీద్దాము. రీడింగ్లోకి వెళ్ళే ముందు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. అప్పుడే నేను చేసే న్యూ వీడియోస్ యొక్క నోటిఫికేషన్ అనేది వస్తుంది. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే టారో పరంగా కానీ, వేదిక్ న్యూమరాలజీ పరంగా కానీ, ఆర్ఎస్ స్కానింగ్కి సంబంధించింది కానీ తెలుసుకోవాలంటే స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ అనేది చేయండి. కాల్స్ మాత్రం చేయకండి. ఇవన్నీ పెయిడ్ రీడింగ్స్ మాత్రమే. అలాగే yantras అండ్ అరోమా ఆయిల్స్ అనేవి ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ ఉన్నాయి, చెక్ చేయండి. అలాగే ఎవరికైనా ఫ్రీ రీడింగ్ కావాలంటే కనుక జాబ్ పరంగా, హెల్త్ పరంగా, ఫైనాన్షియల్గా ఎనీ వన్ క్వశ్చన్ అనేది ఫ్రీ రీడింగ్ అనేది చెప్పడం జరుగుతుంది. ఇంట్రెస్ట్ అండ్ నమ్మకం అండ్ పేషెన్సీ ఉన్నవాళ్ళు మాత్రమే మెసేజ్కి రిప్లై ఇచ్చే వరకు వెయిట్ చేయగలమన్న వాళ్ళు మాత్రమే వాట్సాప్ మెసేజ్ అనేది చేయండి. కాల్స్ చేసిన వాళ్ళకి ఫ్రీ రీడింగ్ అనేది చెప్పడం జరగదు. సో వీడియోలోకి వెళ్ళిపోదాము. మీ మనసులో ఉన్న వ్యక్తికి, మీ పార్ట్నర్కి మీరు ప్రేమించినట్టుగా వాళ్ళ లైఫ్లో పాస్ట్లో కానీ, ప్రజెంట్ కానీ, ఫ్యూచర్లో కానీ ఎవరు ప్రేమించలేరు అని ఫీల్ అవుతున్నారు. మీరు ఆ విధంగా అంత మంచి, అంత ఎక్కువ ప్రేమను చూపించారు, కేరింగ్ చూపించారని వాళ్ళు ఫీల్ అవుతున్నారు. సో మీ పార్ట్నర్ ఇప్పుడు మీ ప్రేమ వాల్యూ అనేది తెలుసుకున్నారు. సో దీనికి సంబంధించిన రీడింగ్ అనేది చూద్దాము. వాళ్ళు అసలు ఎందుకు అలా అనుకుంటున్నారు? అసలు ముందు అలా అనుకోలేదా? అసలు ఎందుకు వాళ్ళు మీ లైఫ్లోంచి దూరంగా ఉన్నారు? Six of wands, the devil, five of cups, high priestess, two of swords, King of Pentacles, Two of Cups, Queen of Cups, Four of Swords, Queen of Wands, Queen of Pentacles, Nine of Cups, the Sun, Two of Wands, Ace of Swords, Three of Cups, Ace of Pentacles, Ten of Wands, Eight of Pentacles, Seven of Pentacles, Seven of Pentacles, the Judgment. చూద్దాం. సో మీ పార్ట్నరు మీరు చూపించినంత ప్రేమ వాళ్ళ లైఫ్లో ఎవరూ చూపించలేదు అని తెలుసుకున్నారు ప్రెజెంట్. మరి పాస్ట్లో తెలుసుకోలేదా? పాస్ట్లో అంత ప్రేమ ఉందని వాళ్ళకి అర్థం కాలేదా? అసలు ఎందుకు ఇప్పుడు మాత్రమే ఎందుకు తెలుసుకున్నారు? రీజన్ ఏంటి? ఇప్పుడు అలా ఫీల్ అవ్వడానికి రీజన్ ఏంటి అని తెలుసుకుందాం మనము. సో ఎందుకలా అనుకున్నారు అంటే మీరు చూపించినంత కేరింగ్ ప్రేమ వాళ్ళకి వాళ్ళ లైఫ్లో ఎవరు చూపించలేదు అని ఫీల్ అవ్వడానికి రీజన్ ఏంటంటే ప్రెజెంట్ వాళ్ళు చాలా ప్రాబ్లమ్స్ అనేవి ఫేస్ చేస్తున్నారు. అది హెల్త్ పరంగా, ఫైనాన్షియల్గా, మెంటల్గా కూడా బాగా డిస్టర్బ్ అయ్యారనమాట ప్రెజెంట్. కొంతమంది అయితే రెస్ట్ పొజిషన్లో ఉన్నారు, కొంతమంది జాబ్ ఆర్ ఆఫీసర్ ఇలాంటివన్నీ కొంచెం లీవ్లో ఉన్నారనమాట. ఎలాంటి పని కానీ యాక్టివే వర్క్ కానీ చే చేయడానికి రెడీగా లేరు. కొంచెం బాడీకి అండ్ మైండ్కి అన్నిటికీ కూడా కొంచెం రెస్ట్ పొజిషన్లో ఉన్నారు. ఎందుకు రెస్ట్ పొజిషన్లో ఉన్నారు అంటే వాళ్ళ పనుల వల్లే, వాళ్ళు చేసుకున్న వాటి వల్లనే, వాళ్ళ వర్క్ రిలేటెడ్ కానివ్వండి, వాళ్ళ లైఫ్లో జరిగిన వాటి వల్ల కానివ్వండి, వాళ్ళ చేతులారా వాళ్ళు చేసుకున్న దానికి మాత్రమే వాళ్ళు ఇలాంటి సిచ్యువేషన్లోకి వచ్చారు. ఎందుకంటే వాళ్ళు పాస్ట్లో జరిగిన వాటన్నిటినీ కూడా మీకు సంబంధించిన మెమరీస్ కానివ్వండి, లేకపోతే వర్క్ రిలేటెడ్ కానివ్వండి, బిజినెస్ పరంగా కానివ్వండి, అవన్నీ కూడా వాళ్ళ వాళ్ళకి ఒక వాళ్ళంతటా వాళ్ళే ప్రాబ్లమ్స్ కొని తెచ్చుకున్నట్టు అయ్యిందనమాట. అంటే మీకు సంబంధించిన మెమరీస్ ఏవైతే ఉన్నాయో, మీ రిలేషన్లో ఒక బర్డెన్గా ఫీల్ అయిన మీ పార్ట్నరు ప్రజెంట్ మీరు చూపించిన ప్రేమ, ఇష్టము అన్నీ కూడా, కేరింగ్ అన్నీ కూడా గుర్తుకొస్తున్నాయి. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళకి కావాల్సింది అదే. ఇప్పుడు వాళ్ళకి కావాల్సింది ఏంటంటే ఎమోషనల్గా సపోర్టింగ్ కావాలన్నమాట. వాళ్ళ ప్రాబ్లమ్స్ అన్నీ షేర్ చే ప్రాబ్లమ్స్ని మీరు సాల్వ్ చేయాల్సిన అవసరం లేదు, అట్లీస్ట్ షేర్ చేసుకునే వాళ్ళు నాకంటూ ఉండాలి అన్న విధంగా ఆలోచించారు. ఎందుకంటే మీరు ప్రతీది కూడా వాళ్ళ ప్రాబ్లం ఏమన్నా ఉన్నా మీరే అడిగి మరీ తెలుసుకుని మరీ హెల్ప్ చేసేవాళ్ళు. ఒకవేళ ఏదన్నా ఫ్యామిలీ ఇష్యూస్ ఏమైనా జరిగి బాధపడుతూ ఉన్నా మీరు వాటిని సాల్వ్ చేయలేకపోయినా కూడా మోరల్ సపోర్ట్ అనేది బాగా ఇచ్చేవాళ్ళు. ప్రతిదీ కూడా మీరే ఇన్వాల్వ్ అయ్యి మీరే వాళ్ళకి అన్ని రకాలుగా కూడా సపోర్టింగ్ ఇచ్చేవాళ్ళు అనమాట. సో అలాంటిది ప్రజెంట్ ఎందుకు ఇలాంటి సిచ్యువేషన్ ఉన్నారంటే వాళ్ళ చేతులారా వాళ్ళే చేసుకున్నారు. ఏదైతే మీ విషయంలో కొన్ని తప్పులైతే చేశారు చాలా రకాలుగా, అనవసరంగా మిమ్మల్ని ప్రతి విషయంలోనూ బ్లేమ్ చేయడం, బాధ పెట్టడం అనేది చేశారు. అండ్ వీళ్ళది ఎలాంటి మెంటాలిటీ అంటే ఒక చిన్న పిల్లల మెంటాలిటీ అనమాట. అండ్ మీరు కూడా ఎలా చూసుకున్నారంటే ఒక మదరు ఒక బేబీని ఎట్లయితే చూసుకుంటుందో ఆ విధంగానే మీరు కూడా చాలా ఓపికతో, మీకు పేషెన్స్ చాలా ఉంది. ఈ మీ పార్ట్నర్ ఏంటంటే వాళ్ళు చిన్నపిల్లలు ఎలా అయితే ఉంటారో వాళ్ళకి నచ్చినప్పుడు మాట్లాడతాడు, ఏం చేయాలంటే అది చేస్తారు. ఎలాంటి ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళకి ఎలా ఉండాలనిపిస్తే అలా ఉంటారు. అలానే మీ పార్ట్నర్ కూడా వాళ్ళకి ఉండాలనిపించినప్పుడు ఉన్నారు, వెళ్ళిపోవాలనిపించినప్పుడు వెళ్ళిపోయారు, తిట్టాలనిపిస్తే తిట్టారు, ప్రేమగా చూపించాలనుకుంటే చూపించారు. అంతే తప్ప మిమ్మల్ని ఒక రెస్పాన్సిబిలిటీగా మాత్రం తీసుకోలేదు వాళ్ళు. నేను ఒక రిలేషన్లో ఉన్నానంటే దానికి సంబంధించిన, నా పార్ట్నర్కి సంబంధించిన ప్రతి ఒక్కటి నాదే అని వాళ్ళైతే అనుకోలేదు. కానీ మీరు ఎలా ఫీల్ అయ్యారంటే నా పార్ట్నర్ అంటే నేనే, నేను నా పార్ట్నర్ వేరు కాదు, నేను బాధపడితే నా పార్ట్నర్ బాధపడినట్టు కాదో నాకు తెలియదు, కానీ నా పార్ట్నర్ బాధపడితే నేను బాధపడినట్టే అని. ఎందుకంటే వాళ్ళ పెయిన్ అనేది మీరు చూడలేరన్నమాట. వాళ్ళకి మీరు వాళ్ళంటే మీరు వాళ్ళే మీ లోకంగా ప్రపంచంగా బతుకుతున్నారు కాబట్టి. అండ్ అందుకనే వాళ్ళు మీరు ఒక బేబీని ఎట్లయితే చూసుకుంటుందో ఒక మదరు అలా ఒక కేర్ టేకర్గా ఎప్పుడు కూడా వాళ్ళని ప్రతి విషయంలో కూడా గైడ్ చేస్తారు, గుడ్ గైడెన్స్ ఇస్తూ ఉన్నారు. కానీ వాళ్ళు మాత్రం మనం ఎప్పుడూ మంచి చెప్పే వాళ్ళది ఎవరు వినం కదా. సో వీళ్ళు కూడా ఫైర్ ఎలిమెంట్ అనమాట. ఫైర్ ఎలిమెంట్ కా fire element plus air element. ఎప్పుడు ఏం చేస్తారో తెలియదు, ఎప్పుడు ఎలా మాట్లాడతారో తెలియదు, ఎప్పుడు ఎలా ఉంటారో కూడా తెలియదు. ఎందుకంటే ఇన్స్టెంట్గా అయిపోతాయి అనమాట. వీళ్ళ కోపం కానివ్వండి, వీళ్ళ మాట తీరు కానివ్వండి, ఇట్లా క్విక్గా ఆవేశం ఎక్కువ, ఆలోచన తక్కువ వీళ్ళకి. సో ఎప్పుడు కూడా హ్యాపీగా బిందాస్గా ఉన్నామా, టైంకి తిన్నామా, పడుకున్నామా, తెల్లారిందా, సో మనకంటూ ఎలాంటి ప్రాబ్లమ్స్ క్రియేట్ చేసుకోవద్దు, మనం హ్యాపీగా ఉంటే చాలు. సెల్ఫిష్ నేచర్ ఉన్న పర్సన్ ఎప్పుడు వాళ్ళు సంతోషంగా ఉండాలి, వాళ్ళ లైఫ్లో హ్యాపీనెస్ ఉండాలి, వాళ్ళ లైఫ్లో హ్యాపీగా అన్నీ ఉంటే చాలు అనుకుని వాళ్ళ లైఫ్లో హ్యాపీగానే ఉన్నారు. కానీ టైం ఎప్పుడు ఒకేలాగా ఉంటుందా? ఎప్పుడు మనకు నచ్చినట్టే ఉంటామా? ఎప్పుడు మనకు నచ్చినట్టుగానే జరుగుతుందా లైఫ్? కాదు కదా. ఎలాంటి సిచ్యువేషన్లు అయిపోయారంటే ముందుకు వెళ్ళలేను, అటు వెనక్కి రాలేదు, ఎటు వెళ్ళినా కూడా ప్రాబ్లం వాళ్ళకే. ఇటు ఫైనాన్షియల్గా ప్రాబ్లం, ఇటు హెల్త్ పరంగా ప్రాబ్లం, ఇటు మీ మెంటల్లీ ఫిజికల్లీ అన్ని రకాలుగా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు. ఇప్పుడు అట్లీస్ట్ ఎవరైనా కొంచెం అట్లీస్ట్ నా ప్రాబ్లమ్స్ వినేవాళ్ళు ఉన్నా బాగుండే అన్న ఫీలింగ్ వచ్చింది. ఇప్పుడు ఇలాంటి టైంలో ఏంటంటే నాకంటూ ఈ వీళ్ళు స్టార్టింగ్ నుంచి మిమ్మల్ని చాలా రకాలుగా అన్ని రకాలుగా బాధపెడుతూ ఉన్నారు. చాలా ఏడ్చారు కూడా మీరు వాళ్ళ మీ పార్ట్నర్ కోసము చాలా బాధపడ్డారు కూడా. అయినా కూడా ఎప్పుడు కూడా వీళ్ళని వీళ్ళకి మీ బాధ కానీ ఏడుపు కానీ అంత సీరియస్నెస్ అనేది అనిపించలేదనమాట. దానివల్ల కూడా కొంచెం లైట్ తీసుకుంటూ ఉండాలి, ఒకరోజు ఒకలాగా, ఇంకో రోజు ఇంకోలాగా ఇలా చేస్తూ ఉన్నారు. కానీ ఇప్పుడు ఏదైతే పెయిన్ వీళ్ళు అనుభవిస్తున్నారో, వీళ్ళ ప్రా లైఫ్లో ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నప్పుడు ఇలాంటి టైంలో నాకంటూ సపోర్ట్ ఇచ్చే వాళ్ళు ఎవరు లేరా అని అనుకున్న టైంలో, ఎందుకు ఇలాంటిది ఏదన్నా నేను ఎవరికైనా షేర్ చేసుకోవాలి అనుకున్న టైంలో మీరు గుర్తొస్తున్నారనమాట. ఎందుకంటే వీళ్ళకంటూ సపోర్ట్ చేసేవాళ్ళు మీరు తప్ప ఎవరు లేరు. అలాగే మీతో తప్ప ఎవరికి ఎంత ఓపెన్ అప్ అయ్యి చెప్పుకునే పర్సను కాదు. ఎందుకంటే అందరిలో వెళ్ళి నాకు ఇది ఉంది, ప్రాబ్లం ఉంది అని చెప్పుకునే పర్సన్ అయితే కాదు. సో అలాంటి పర్సను కొంచెం మెంటల్లీ స్టెబిలిటీ లేని పర్సన్ అనమాట. డ్యూయల్ మెంటాలిటీ ఉన్న పర్సన్ కూడా ఎప్పుడు ఏం చేస్తారో తెలీదు, ఎప్పుడు ఎలా ఉంటారో తెలీదు. ఇలాంటి సిచ్యువేషన్లో ఉన్న పర్సన్ మీ పార్ట్నర్. అండ్ తొందరలోనే ఇప్పుడు ఆల్రెడీ ఒకటి కాదు, number of problems physically, mentally and financially and health పరంగా అన్ని రకాలుగా ప్రాబ్లమ్స్ అనేవి ఫేస్ చేస్తున్నారు. సో ఇప్పుడు రియలైజ్ అవుతున్నారు అనమాట. ఏంటంటే ఇలాంటి సిచ్యువేషన్లో నాకంటూ సపోర్ట్ చేసే వాళ్ళు ఎవరు లేరా అని అని ఆలోచించుకుంటున్నారు. సో మీకు సంబంధించిన మెమరీస్ అనేవి క్యారీ చేసుకుంటూనే వెళ్ళారు కాబట్టి స్టార్టింగ్లో ఏంటంటే మెటీరియల్ లైఫ్ని ఆశపడే మీ లైఫ్లోకి వచ్చారు. స్టార్టింగ్లో ఏదైతే మీ లైఫ్లోకి వచ్చిన టైంలో మెటీరియల్ లైఫ్ లైక్ ఫిజికల్గా కానివ్వండి, లేకుంటే ఫైనాన్షియల్గా మీరు ఏదైనా కైండ్నెస్ వలనో లేకపోతే ఏదో ఒక హెల్ప్ అనేది చేస్తారన్న ఉద్దేశంతో అయినా మీ లైఫ్లోకి వచ్చి ఉండాలి. కానీ తర్వాత తర్వాత వాళ్ళు చేసే బిహేవియర్ వీటన్నిటికీ మీకు విసుగు వచ్చేసింది. ఇప్పుడు ప్రజెంట్ ఏంటంటే మీ విషయంలో చాలా తప్పు చేశానే, మేబీ మిమ్మల్ని బాధ పెట్టడం, మిమ్మల్ని మోసం చేయడం వల్లే నా లైఫ్ ఇలా అయ్యిందేమో. ఏం కోరుకున్నారు మీరు? కొంచెం ప్రేమే కదా, కొంచెం కేరింగే కదా, నాకు ఎంతో ప్రేమ కేరింగ్ ఇచ్చారు, కానీ నేను మీరు కోరుకున్న ప్రేమను మళ్ళీ తిరిగి ఇవ్వలేకపోయానే అని ఫీల్ అయ్యారు. అండ్ ప్రజెంట్ మీరు వాళ్ళని ఎలా చూసుకున్నారంటే వాళ్ళు తిట్టినా కూడా ఎందుకు నన్ను తిట్టిన వాళ్ళ దగ్గరికి నేను వెళ్ళాలి, ఎందుకు వెళ్ళాలి, నేను ఎందుకు మాట్లాడాలా అన్న ఫీలింగ్ మీకు ఎప్పుడు లేదనమాట. ఈగో అండ్ యాటిట్యూడ్ ఎప్పుడు చూపించే వాళ్ళు కాదు. నేను కావాలనుకుంటున్నాను కాబట్టి వాళ్ళు నాతో ఏమన్నా కూడా, ఎలా ఉన్నా కూడా నాకు కావాల్సిందే, వీళ్ళే నా వాళ్ళు అన్ని మీరు మెంటల్గా ఫిక్స్ అయిపోయి ఉన్నారు. అలాంటి పర్సన్ మీరు. సో ఇలాంటి వాళ్ళు నేను తిట్టినా కూడా పడ్డారు, మళ్ళీ నా దగ్గరకు వచ్చేవాళ్ళు, నేను మాట్లాడకపోయినా వచ్చి బతిలాడుకునే వాళ్ళు, నేను వద్దంటున్నా కూడా నా వెంటే పడుతూ నన్ను నా వెనకాలే నీడ వెళ్ళే నా దగ్గర ఉన్న వాళ్ళని నేను మిస్ చేసుకున్నాను. ఈ రోజంటూ నాకంటూ ఎవరైనా ఉన్నారంటే మీరే అని చెప్పి వాళ్ళు ఫీల్ అవుతున్నారనమాట. సో ప్రతి విషయంలో వాళ్ళకు వాళ్ళు చాలా రియలైజ్ అయ్యారనమాట. వాళ్ళ తప్పు వాళ్ళు తెలుసుకున్నారు, క్షమాపణ అనేది చెప్పాలనుకున్నారు, మళ్ళీ మీ లైఫ్లోకి రావాలని అయితే అనుకుంటున్నారు. I will never get tired of telling you that I love you. And present మళ్ళీ మీకు ప్రపోజ్ చేయాలని, మళ్ళీ మీ లైఫ్లోకి వచ్చి I love you చెప్పాలని అయితే అనుకుంటున్నారు. Your smell like home to me, a safe space I can do go to. అంటే మీ దగ్గర వాళ్ళు ఒక మంచి అట్మాస్ఫియర్ అయితే ఉంటుందన్నమాట. మీ దగ్గర ఏదైనా మాట్లాడవచ్చు, అది కోపంగా కానివ్వండి, ప్రేమగా కానివ్వండి, బాధపడుతూ కానివ్వండి, ఏ మాట్లాడినా కూడా మీరు అంత తొందరగా అగ్రెస్ అయ్యి రాంగ్ వర్డ్స్ మాట్లాడే పర్సన్ కాదు. అట్లీస్ట్ కొంచెం కోపం ఉన్నా కూడా అర్థం చేసుకుంటారే తప్ప మీరు అన్నట్టుగా వాళ్ళ అంటే వాళ్ళు అన్నట్టుగా మీరు అనరని వాళ్ళు అర్థం చేసుకుంటారని అనుకుంటున్నారు. I don't want to have anyone's attention, your is enough. ఇప్పుడు ప్రెజెంట్ ఏంటంటే మీ గురించి కొంచెం డ్రీమింగ్లో ఉన్నారు. పాస్ట్లో మీ లైఫ్ ఇద్దరి మధ్య జరిగిన సిచ్యువేషన్ కానివ్వండి, రొమాన్స్ కానివ్వండి, ఫిజికల్గా కానివ్వండి, ఇవన్నీ కూడా పాస్ట్ లైఫ్లో జరిగిన మెమరీస్ అన్నీ కూడా గుర్తు చేసుకుని మీరు వాళ్ళ లైఫ్లో ఉన్నట్టుగా వాళ్ళ ఎవ్వరు కూడా వాళ్ళ లైఫ్లో లేరు. అంత కేరింగ్ అండ్ అంత ప్రేమ అనేది ఎవరు చూపించలేదు. సో మీకు మిమ్మల్ని వదులుకోకూడదు, మిమ్మల్ని వదులుకోవడం వల్లే నా లైఫ్ ఇలా అయిపోయింది, ఇలాంటి సిచ్యువేషన్లో వచ్చాను, అనవసరంగా చాలా బాధ పెట్టాను మిమ్మల్ని అని వాళ్ళు ఫీల్ అవుతారు. మీరు ఉంటే చాలు వాళ్ళ లైఫ్ హ్యాపీగా ఉంటుంది. అది మనీ లేకున్నా పర్లేదు, ఫైనాన్షియల్గా బాగోకున్నా పర్లేదు, లగ్జరీ లైఫ్ లేకున్నా పర్లేదు, మీ సపోర్ట్ మీ కేరింగ్ ఉంటే చాలు, వాళ్ళ లైఫ్లో వాళ్ళ సక్సెస్ అనేది చూస్తారు అన్న ఫీలింగ్లో మీ పార్ట్నర్ అయితే ఉన్నారు. కానీ మీరు కొంచెం కోపంగా ఉంటారేమో, ముందు నేను చాలా అన్నాను కదా, వాటి వల్ల ఇప్పుడు మీరు వెళ్తే మళ్ళీ కోప్పడుతూ ఉంటారేమో, అగ్రెసివ్నెస్తో ఉంటారేమో అన్న ఫీలింగ్లో కూడా వాళ్ళు ఉన్నారు. వెళ్ళాలా వద్దా అని కూడా ఆలోచిస్తున్నారు అన్నమాట. సో వెళ్తే ఎలా ఉంటుంది, వెళ్ళకపోతే ఎలా ఉంటుంది, మంచిగా మళ్ళీ కలిసిపోయి మంచిగా షాపింగ్స్కి వెళ్ళి షికార్లకు వెళ్ళి టైం పాస్ చేసి మంచిగా ఎంజాయ్ చేయాలి, మెమరీస్ అన్నీ కూడా క్రియేట్ చేసుకోవాలి. ఒక్కొక్క ప్రాబ్లం అనేది అదే అదే ప్రాబ్లం అనేది సాల్వ్ అయిపోతుంది. చక్కగా హ్యాపీగా ఉండాలి. ఎందుకంటే మీరు ఏదైతే ప్రే చూపించారో ప్రేమ, కేరింగ్, లవ్ అనేది వాళ్ళు మళ్ళీ మీకు రిటర్న్ ఇవ్వాలన్న ఉద్దేశం అయితే ఉన్నారు. మీరు చూపించిన ప్రేమ, కేరింగ్ అనేది ఎవరి దగ్గర ఉండి కూడా ఇప్పటి వరకు వాళ్ళ లైఫ్లో వాళ్ళు చూడలేదు. సో దానివలన వాళ్ళు ఇప్పుడు రియలైజ్ అయ్యారనమాట. సో మీ లైఫ్లో మళ్ళీ తిరిగి రావాలని, మళ్ళీ హ్యాపీగా ఇద్దరం కలిసి ఉన్నాము, నేను చాలా తప్పులు చేశాను, నేను రియలైజ్ అయ్యాను, నా తప్పుల్ని నేను రియలైజ్ అయ్యాను, నా నీ వాల్యూ నా పక్కన ఉన్నప్పుడు తెలుసుకోలేకపోయాను, ఇప్పుడు లేనప్పుడే నాకు వాల్యూ తెలిసిందన్న ఫీలింగ్లో ఉన్నారు. Make make promise, if you really love me you will wait for me, I will be back. So వాళ్ళు ఏం ఏమనుకున్నారంటే, వాళ్ళు వెళ్ళిపోయినా, వాళ్ళు దూరంగా ఉన్నా కూడా మీరు వాళ్ళని వదిలేయరు, మీరు వాళ్ళ కోసమే వెయిట్ చేస్తారన్న నమ్మకంతో వాళ్ళు ఉన్నారనమాట. మీరు వాళ్ళకు సంబంధించినవి, వాళ్ళకి ప్రేమ కానివ్వండి, కేరింగ్ కానివ్వండి, ఇవన్నీ ఎప్పుడూ కూడా మీకోసం, మీరు వాళ్ళ కోసం వెయిట్ చేస్తారన్న నమ్మకం వాళ్ళకు ఉంది. I swear I'm missing you badly right now. Present అయితే మిమ్మల్ని చాలా చాలా మిస్ అవుతున్నారు. ఎందుకంటే మీ మెమరీస్ అనేవి వాళ్ళకి పదే పదే గుర్తుకు రావడము, పదే పదే వాళ్ళ వాళ్ళ దగ్గర నుంచి మీకు అన్ని విషయాలు రావడం కానీ ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. వాళ్ళ మెమరీస్ అనేవి, మీ మెమరీస్, మీ మాటలు కానివ్వండి, మీ బిహేవియర్ కానివ్వండి, ఎక్కడికి వెళ్ళినా కూడా వాళ్ళకి బాగా గుర్తొస్తూ ఉన్నాయి. You are my favourite person in this world. So ఇప్పుడు ఏమనుకుంటున్నారంటే లైఫ్లో ఎంతమంది నా లైఫ్లో వచ్చినా ఏదో ఒకటి నన్ను అనే వెళ్ళారు, నన్ను ఏదో ఒకటి అన్నారు అన్న ఫీలింగ్లో వాళ్ళు ఉండే పర్సన్. ఎందుకంటే కొంచెం యాటిట్యూడ్ ఉన్న పర్సన్ కాబట్టి, ఈగో యాటిట్యూడ్ ఉన్న పర్సన్ కాబట్టి ఇప్పుడు ప్రజెంట్ ఎలా అనుకుంటున్నారంటే ఎంతమంది నా లైఫ్లో వచ్చినా కూడా వాళ్ళ సైడ్ నుంచి వాళ్ళే గొప్ప అనుకున్నారు. కాకపోతే మీరు మాత్రమే వాళ్ళని గొప్ప వాళ్ళుగా ఫీల్ అయ్యారు. మీరు వాళ్ళ లైఫ్లో ఉంటే వాళ్ళ లైఫ్ హ్యాపీగా ఉంటుందని ఫీల్ అయ్యారు. కానీ ఆ వాల్యూ అనేది మీరు మీ పార్ట్నర్ తెలుసుకోలేకపోయారని ఫీల్ అవుతున్నారు. Reunion, I am ready to start over the once again. So మళ్ళీ మీతో రీయూనియన్ అవ్వాలని, మళ్ళీ రీస్టార్ట్ చేయాలి కొత్తగా. ఇప్పుడు ఏదైతే మిస్టేక్స్ కానీ తప్పులు కానీ జరిగినాయో వాటి అన్నిటినీ తుడిచేసి సారీ చెప్పేసి మళ్ళీ న్యూగా స్టార్ట్ చేయాలి. స్టార్టింగ్లో మీ ఇద్దరి పరిచయం అయినప్పుడు ఎలా అయితే మీ ఇద్దరి ప్రేమ అయితే ఉందో అలా మళ్ళీ న్యూగా స్టార్ట్ చేయాలని అయితే అనుకుంటున్నారు. Self healing, I will adjusted a lot, no more now, I just want peace. మీరేందంటే వాళ్ళు వస్తారని నమ్మకంతో ఉన్నారు. అలా అని చెప్పి గొడవ పడే ఓపిక లేదు మీకు. ఎందుకంటే గొడవ పడ్డము, బతిలాడుకోవడము అన్ని రకాలుగా అయిపోయాయి మీకు. సో ఓన్లీ సెల్ఫ్ హీల్ అవుతున్నారనమాట. లేదు వస్తే నేను యాక్సెప్ట్ చేస్తాను, అంతేకాని నాకు ఇంకా ఓపిక లేదు వెళ్ళి బతిలాడుకోవడము, బెగ్గింగ్ చేసుకోవడము, ఒకసారి మెసేజ్ చేయి, ఒకసారి కాల్ చేయి, ఒకసారి మాట్లాడమని చెప్పి బ్లాక్లో నుండి తీయమని బెగ్గింగ్ చేసుకునే ఓపిక మాత్రం నాకు లేదన్న ఫీలింగ్లో మీరు ఉన్నారు. Your friends are jealousy with your relation, beware. And స్టార్టింగ్లో ఎలా ఉండేవాళ్ళంటే మీ ఇద్దరు అసలు మేబీ మీ ఇద్దరిని ఆ దేవుడు కావాలనే కలిపాడేమో అన్న విధంగా అంత అటాచ్మెంట్తో అంత ప్రేమతో ఇద్దరు కూడా ఉన్నారనమాట. మేబీ ఒకరంటే ఒకరు లేకుండా ఉండలేరేమో అన్న ఫీలింగ్లో ఉన్నారు. కానీ మీరు మాత్రం అది కంటిన్యూ చేస్తూ ఉన్నారు. మీ పార్ట్నర్ మాత్రం చేంజ్ అవుతూ ఉన్నారు. వాళ్ళ లైఫ్లో వాళ్ళు చేంజ్ అవుతూ వచ్చారనమాట. Vibration, there is something that connected us with all the time. మీరు ఏం ఫీల్ అవుతున్నారంటే మన ఇద్దరి మధ్య జరిగిన కనెక్షన్ ఏదైతే ఉందో, ఎందుకైతే మన ఇద్దరిని కలిపాడో దేవుడు ఒక రీజన్తోనే కలిపాడు. ఇది ఇక్కడి రిలేషన్ కాదు, పాస్ట్ లైఫ్లో నుంచి వస్తున్న రిలేషను సో అని మీరు గట్టిగా నమ్ముతున్నారు. సో అందుకే వదులుకోలేకపోతున్నా నేను అన్న ఫీలింగ్లో ఉన్నారు మీరు. Support, I'm always support, always with your Difficult time. మీరు ఎప్పుడూ కూడా మ్యాక్సిమం బ్రేకప్ అయ్యే ముందు వరకు కూడా ఎలా ఆలోచించే వాళ్ళు అంటే, ఎప్పుడు కూడా వాళ్ళు తిట్టినా, బ్లేమ్ చేసినా, ఏమన్నా కూడా అంత తొందరగా అది మనసు దాకా తీసుకునే వాళ్ళు కాదనమాట. ఏదో కోపంలో అన్నారులే, కొంచెం కోపం ఎక్కువని తెలుసు కదా నాకు, ఎందుకు నేను అంతగా ఫీల్ అవ్వడము, ఓకే బాధపడతారు కానీ మళ్ళీ తిరిగి అనడం కానివ్వండి, లేదు మళ్ళీ వచ్చి బతిలాడుకోవడము, ఇచ్చేయడము, మీరే తప్పు మీరు అవ్వకపోయినా కూడా మీరే బతిలాడుకోవడము, మీరే సారీలు చెప్పడం, ఇలాంటివన్నీ కూడా చేసేవాళ్ళు అనమాట. My day starts with your smile, be mine only. And ఎప్పుడు కూడా వాళ్ళ థాట్స్ కానివ్వండి, వాళ్ళ మైండ్లో నుంచి మీరు మీ ఆలోచనలు అనేవి వాళ్ళ మైండ్లో నుంచి వెళ్ళడం లేదనమాట. ఇప్పుడు స్టార్టింగ్లో ఏదైతే మీరు వాళ్ళ కోసం వెంటపడే వాళ్ళు, ఇప్పుడు వాళ్ళకి కూడా మీ పార్ట్నర్కి కూడా మీ ఆలోచనలు పదే పదే వస్తున్నాయి. Apology, give me one last chance, I want to sort out it. మీకు సారీ చెప్పాలని అనుకుంటున్నారు. సారీ చెప్పి మళ్ళీ మీ లైఫ్లోకి మళ్ళీ వచ్చి ఇంకెప్పుడు ఇలాంటివి తప్పులు చేయను, నిన్ను బాధ పెట్టను, ఇలాంటివన్నీ ప్రామిస్లు ఇవ్వాలని, లైఫ్ లాంగ్ నీతోనే ఉంటానని కమిట్మెంట్ ఇవ్వాలని అయితే అనుకుంటున్నారు. I love you so much, why did you break my heart? So అలా చెప్పాలని వచ్చినప్పుడు మీరు కూడా పాస్ట్లో మిమ్మల్ని ఎంత బాధ పెట్టారో, ఏ విధంగా అయితే మిమ్మల్ని బ్లేమ్ చేశారో, వద్దంటున్నా బ్రతిమలాడుతున్నా వెళ్ళిపోయారో అవన్నీ మీరు అడగాలని. నేను ఇంత ప్రేమించాను కదా, మరి నువ్వెందుకు కొంచెం ప్రేమ చూపించడానికి, కొంచెం కేరింగ్ చూపించడానికి, అంటే కొంచెం టైం ఇవ్వడానికి ఎంత ఆలోచించావు? ఎప్పుడు ఏదో ఒకటి పోనీ ఇష్టం లేకుంటే ఇష్టం లేదనైనా చెప్పొచ్చు కదా, నేను తర్వాత మాట్లాడతాను, అదే కొంచెం మంచిగా చెప్పొచ్చు కదా, ఎందుకు ఎప్పుడు చిరాకుతో బాధ బాధ పెడుతూ ఉంటా అన్న ఫీలింగ్లో మీరున్నారు. Final destination, there is no one before and after, you are the one, only one. నేను నిన్ను ఇంత ఇష్టపడుతున్నానే, అప్పటికి ఇప్పటికి ఎప్పటికీ అంతే ఇష్టపడుతున్నాను కదా. సో నువ్వెందుకు నా లైఫ్లో నువ్వు రాకముందైనా నువ్వు వచ్చిన తర్వాతైనా నువ్వు మాత్రమే స్పెషల్ ఎప్పటికీ కూడా, నిన్ను మర్చిపోను, ఇంకొకరు నా లైఫ్లోకి రానివ్వలేను అన్న ఫీలింగ్లో మీరున్నారు. Fortunate, I am the luckiest person, thank you for coming coming in my life. And me partner ఏమనుకుంటున్నారంటే, మీరు వాళ్ళ లైఫ్లో ఉన్నన్ని రోజులు వాళ్ళ లైఫ్ చాలా హ్యాపీగా ఉంది, ఎలాంటి ప్రాబ్లం వచ్చినా సార్ట్ అవుట్ చేసుకునేంత ధైర్యం ఉంది, వాళ్ళకంటూ కొంచెం అథారిటేటివ్గా ఉండేవాళ్ళు and self respect, self confidence ఎక్కువ ఉండేది. కానీ ఎప్పుడైతే మీరు వాళ్ళ లైఫ్లోకి నుంచి వెళ్ళిపోయారో సెల్ఫ్ కాన్ఫిడెన్స్ తగ్గిపోయింది. వాళ్ళని వాళ్ళు తక్కువ చేసుకోవడం, వాళ్ళని వాళ్ళు చులకన చేసుకోవడం. ఒకప్పుడు ఏంటంటే నేనే గొప్ప అనుకున్న పర్సన్ అలా ఇప్పుడు నేను పెద్ద వేస్ట్ పెద్ద వరస్ట్గా ఉన్నాను, ఇలాంటి సిచ్యువేషన్ ఎవరికి రాకూడదు, ఎందుకు ఇలాంటి సిచ్యువేషన్ వచ్చానని బాధపడుతూ ఉన్నారు. మ్యారేజ్, ఎవరైతే మ్యారేజ్ అవ్వని వాళ్ళు ఉన్నారో మ్యారేజ్ కమిట్మెంట్ ఇవ్వడానికి కూడా వస్తారు. ఎందుకంటే మీరు వాళ్ళకి చూపించిన ప్రేమ, ఇష్టం అనేది, కేరింగ్ అనేది మ్యారేజ్ వరకు వెళ్ళాలన్న ఉద్దేశంలో ఉన్నాయి వాళ్ళకి. Separation, difficult to cope up you with your attitude. చాలాసార్లు మేము వాళ్ళు మీరు వాళ్ళని వద్దు, ఇలాంటి వాళ్ళు యాటిట్యూడ్, ఈగో చూపించే వాళ్ళని, నన్ను మాటలు నన్ను మాటలతో బాధ పెట్టే వాళ్ళని ఎందుకు నా లైఫ్లో ఉంచాలి, నాకు అవసరం లేదని చాలాసార్లు అనుకున్నారు. కానీ తర్వాత మళ్ళీ ఎటు డిసైడ్ చేసుకోలేని సిచ్యువేషన్లో అయిపోయారనమాట. మీ మెమరీస్ కానివ్వండి, మీకు సంబంధించినవన్నీ కూడా వెంటాడుతూ ఉండడం వల్ల మళ్ళీ వదులుకోలేని సిచ్యువేషన్లో అయిపోయారు. క్రాస్ రోడ్లో ఉండి ఎటు వెళ్ళాలో అర్థం లేని విషయంలో కూడా అయి పడిపోయారనమాట. That don't seek with financial help from me. And మళ్ళీ మీరు ఫైనాన్షియల్గా కూడా చాలా సపోర్ట్ చేశారు, మళ్ళీ వచ్చిన ఫైనాన్షియల్గా అడగ అడగొద్దని అండ్ ఫైనాన్షియల్ రిలేషన్షిప్ అనేది దీంట్లో తీసుకురావద్దని చెప్పి వాళ్ళు అనుకుంటున్నారు. మనీ పరంగా ఎలాంటి రిలేషన్ వద్దని. టాక్సిటీ అండ్ మీరేమనుకుంటున్నారంటే మళ్ళీ నాతో గేమ్స్ ఆడొద్దు, స్టార్టింగ్లో ఏదైతే మంచిగా ఉన్నట్టు ఉండే తర్వాత మళ్ళీ నన్ను మోసం చేసి వెళ్ళిపోయావు, అలా మళ్ళీ టాక్సిటీ రిలేషన్షిప్ ఉండి ఇక ఏదో టైంపాస్ మాత్రం చెయ్యొద్దు అన్నట్టుగా చెప్తున్నారు. ఫ్రెష్ స్టార్ట్, ఫ్రెష్గా మళ్ళీ మీతో లైఫ్ అనేది స్టార్ట్ చేయాలని మీ పార్ట్నర్ అనుకుంటున్నారు. యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ మళ్ళీ మీ దగ్గరికి వచ్చి బ్లాక్ చేస్తే బ్లాక్లో నుండి తీసి మీరు పడే బాధ అండ్ పేషెన్స్ అనేది వాళ్ళకి అర్థమయ్యింది. దానివల్లే వాళ్ళు మిమ్మల్ని నుంచి మీరు పడిన బాధని మేబీ చాలాసార్లు మీరు ఏడుస్తుంటే కూడా వాళ్ళు చూశారు. అప్పుడు కూడా అంత రియలైజ్ అవ్వలేదు. ఏంటంటే అప్పుడు కొంచెం అనిపించింది కానీ బాధ అనిపించింది కానీ బాధపడద్దు, అలా బాధపడితే చూడలేనను, ఎందుకు బాధపడుతున్నావనో అలా ఎప్పుడు చెప్పలేకపోయారు వాళ్ళు. కానీ అవన్నీ ఇప్పుడు గుర్తొస్తున్నాయి అన్నమాట. మీ weakness, my worst fear is losing you, I won't let you go. ఇప్పుడు ఫీల్ అవుతున్నారు ఏంటంటే నేను అంత బాధ పెట్టానే, నా ముందు ఏడుస్తున్నా కూడా పట్టించుకోకుండా ఉన్నానే, ఇలాంటి వాళ్ళని ఇంత ప్రేమ చూపించే వాళ్ళని, ఇంత కేరింగ్ చూపించే వాళ్ళని వదిలేశాను కాబట్టే ఈరోజు నేను ఇలాంటి సిచ్యువేషన్లో ఉన్నాను, నా అదృష్టం అంతా మీ నువ్వే అన్న ఫీలింగ్లో మీ పార్ట్నర్ ఉన్నారు. సో తొందరగా యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ ఎంత తొందరగా వీలుంటే అంత తొందరగా మీ దగ్గరికి వచ్చి మళ్ళీ మీకు హ్యాపీనెస్ ఇవ్వాలని, లైఫ్లో కమిట్మెంట్ ఇవ్వాలని అయితే అనుకుంటున్నారు. రియలైజ్ అయ్యారు, చాలా చాలా రియలైజ్ అయ్యారు. మీ వాల్యూ అనేది అన్ని రకాలుగా తెలుసుకున్నారు మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో. చూద్దాం ఏంజల్స్ ఏం గైడెన్స్ ఇస్తారు అనేది. ఎస్, Trust, no, improving health. ఇప్పుడున్న సిచ్యువేషన్ తప్పకుండా తొందరలోనే యాక్షన్ అనేది టేక్ యాక్షన్, తొందరలోనే యాక్షన్ తీసుకుంటారు మీ పార్ట్నర్. తప్పకుండా మీ లైఫ్లోకి మళ్ళీ వస్తారు. మీరు నమ్మకంతో ఉండండి. నమ్మకంగా ఉంటే ఇప్పుడున్న సిచ్యువేషన్స్ అన్నీ కూడా ఇంప్రూవ్ అవుతాయి, పాజిటివ్గా మారుతాయి. ఏవైతే నెగిటివ్ ఎనర్జీస్ అన్నీ ఉన్నాయో ఆ నెగిటివ్ ఎనర్జీస్ అన్నీ పోయి పాజిటివ్గా ఉంటుంది మీ లైఫ్ అనేది. సో ఇదన్నమాట మీ పార్ట్నర్ చెప్పాలనుకుంటుంది. సో ఇది నా వీడియో. ఎవరికైతే రెజనేట్ అవుతుందో తప్పకుండా లైక్ అండ్ కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. So thanks for watching my video.